వైకుంఠము అతి సుందరమైన పట్టణము. వైకుంఠము లక్ష్మీదేవి నివాసము గనుక భోగభాగ్యములకు పుట్టినిల్లై కనుల పండగగా కలకల్లాడుతున్నది. భృగు వైకుంఠములో ప్రవేశించుతూ ఇలా అనుకున్నాడు. బ్రహ్మ మహేశ్వరులు రజోగుణము తమోగుణము కలవారు. ఇక నా పరీక్షకు మిగిలి ఉన్నది వైకుంఠవాసులు ఒకరే కదా అని తలుచుకుంటూ విష్ణువును సమీపించెను. శ్రీ మహావిష్ణువు శేషతల్పముపై ప్రవళించుండగా లక్ష్మీదేవి భర్త పాదముల చెంత కూర్చొని తన మృదు హస్తములతో పాదములు ఒత్తుతున్నది. భృగుమహర్షి రాకను తెలిసియు తెలియనట్లు ఆది దంపతులు నటించుతుండగా సత్యలోకంలోనూ కైలాసలోకంలోనూ తనకు జరిగిన పరాభవములను జ్ఞాపకం తెచ్చుకొని ఇచ్చట కూడా తనకు పరాభవం జరుగుతుందని భావించి కోపోద్రేకముతో విచక్షణారహితుడై పరుగు పరుగున వెళ్ళి విష్ణు వక్షముపై తన కుడికాలుతో తన్నెను. లక్ష్మీదేవి నివ్వురుపోయి చూస్తున్నది. భృగు మహర్షి వచ్చిన కార్యమును గమనించిన విష్ణుమూర్తి ఇసుమంతయే కోపించుకొనక మీ రాక వలన వైకుంఠము పావనమైనది అని భృగువును శేషతల్పముపై కూర్చుండబెట్టి, మునీశ్వర, నేను ధరించున్న ఆభరణములు తగిలి తమ పాదములు ఎంతో కందిపోయినదో అని భృగు పాదములు ఒత్తుతూ అతని అరికాలునందున్న మూడవ నేత్రమును చిదివేసి, మహర్షి, మీరు గొప్ప తపస్సంపన్నులు, మహానుభావులు, మీరు వచ్చిన కార్యమును వివరించండి అని శాంతంగా అడిగెను. ఎప్పుడైతే అరికాలి యందున్న జ్ఞాననేత్రము అజ్ఞాన నేత్రము పోయినదో అబ్బా అమ్మా అంటూ లేచి నిలబడి తాను చేసిన తప్పిదమును తెలుసుకొనెను. స్వామివారిని క్షమించమని బహువిధములుగా ప్రార్థించెను. శ్రీవారి శాంతముతో, భృగువు, నీవు నిమిత్త మాత్రుడు, ఇందులో నీ దోషము ఏమీ లేదు, నీకు శుభము కలుగుగాక అని దీవించెను. అప్పుడు భృగు మహర్షి, మహానుభావ, మా యజ్ఞఫలమును స్వీకరించుటకు తమరే సమర్థులని ప్రార్థించెను. అందులకు విష్ణుమూర్తి యజ్ఞఫలమును స్వీకరింతును అని చెప్పెను. అందులకు భృగు మహర్షి సంతోషించి శ్రీమన్నారాయణ వద్ద సెలవు తీసుకుని గంగానది తీరం వద్ద యజ్ఞం చేయుచున్న కశ్యపుడు మొదలగు మునీశ్వరుల వద్దకు వచ్చి త్రిమూర్తులను తాను పరీక్షించిన విధానం పూసగుచ్చినట్లు వివరించెను. శ్రీహరి ఒక్కరే శాంతమూర్తి, ఆయనే యాగఫలముకు స్వీకరించుటకు అర్హుడైన భగవానుడని ఈ యజ్ఞఫలమును అతనికే సమర్పించవలసింది అని చెప్పెను. ఋషులందరూ అందులకు సంతోషముగా అంగీకరించిరి.